ఈ మధ్య కాలంలో ఇండస్ట్రీలో చాలామంది అమ్మాయిలు వయసుకొచ్చామంటూ పెళ్లి చేసుకుంటూ అందరినీ సర్ప్రైజ్ చేస్తూ ఉన్నారు. అయితే గత ఏడాదిగా శ్రీ సత్య కూడా పెళ్ళెప్పుడు చేసుకుంటావు అంటూ తను బిగ్ బాస్ లోపలికి ఎంటర్ అయినప్పటి నుండి ఎన్నో వివేదాల్లో తనని ప్రశ్నిస్తూనే వస్తున్నారు. తనకి డబ్బే ముఖ్యమని, కెరియరే ముందు చూసుకుంటాను అంటూ అందరికీ కొట్టిపాడేస్తూ వచ్చేసింది. శ్రీ సత్య అందానికి, తన మాటలకి నెటిజన్స్ ఎంతలా ఫిదా అవుతారో సోషల్ మీడియాలో తనకి అంతే క్రేజ్ కూడా పెరుగుతూ వచ్చేసింది. అయితే రీసెంట్ కాలంలో శ్రీ సత్యకి సంబంధించిన బ్రేకప్ స్టోరీని బిగ్ బాస్ హౌస్లో అందరికీ షేర్ చేసుకున్న విషయం తెలిసిందే. అటువంటి శ్రీ సత్య ఇప్పుడు హఠాత్తుగా పెళ్లి వార్తల్లో నిలవడమే కాదు, తనకి హల్దీ ఫంక్షన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని తన క్లోజ్ ఫ్రెండ్ సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ రావడం జరిగింది. ఆ ఫొటోస్ని చూసిన శ్రీ సత్య అయితే ఇలా రియాక్ట్ అవుతూ వచ్చేసింది. గతంలో జరిగిన చేదు ఘటాలని ఎందుకు గుర్తు చేస్తున్నావు, ఇప్పటికీ కూడా నేను వాటన్నిటి నుండి మర్చిపోయి ముందుకు సాగుతున్నాను అంటూ శ్రీ సత్య చెప్పిన మాటల ప్రకారం తన గతంలో చెప్పుకుంటూ వచ్చేసిన పవన్ రెడ్డితో జరిగిన కొన్ని వెడ్డింగ్ ఫొటోస్కి సంబంధించిన ఫొటోస్ని తన ఫ్రెండ్స్ షేర్ చేసుకున్నట్లు తెలుస్తుంది.